NTR కృష్ణుడి రూపంలోని విగ్రహాలను ధ్వంసం చేస్తామన్న వ్యాఖ్యలపై ఆల్ ఇండియా NTR జాతీయ ఉపాధ్యక్షుడు వడ్డెల్లి సాంబశివరావు ఘాటు హెచ్చరిక జారీ చేశారు. 1957లో మాయా బజార్లో కృష్ణుడిగా నటించిన NTR ను కోట్లాది మంది దేవుడిగా పూజిస్తున్నారు. ఆ విగ్రహాలపై చేయి వేసే వారు అభిమానుల ఆగ్రహానికి గురవుతారు అని ఆయన స్పష్టం చేశారు. అదే సమయంలో ముఖ్యమంత్రి Chandrababu Naidu, మంత్రి Nara Lokesh అభిమానులకు రాజకీయ అవకాశాలు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకుడు Panga Satish సహా పలువురు పాల్గొన్నారు.
జయ హో జయ హో జయ హో విశ్వవిఖ్యాత నరసార్వభౌమ జయ హో జయ హో నందమూరి తారక రామ జయ హో జయ హో జయ హో. ప్రేక్షక మహాశయులారా, ఇటీవల గుంటూరు జిల్లా తక్కెలపాడు గ్రామంలో ఒక రైతు అతని డబ్బులతోటి, సొంత డబ్బులతోటి మిగతా వాళ్ళని కూడా అడిగి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రయత్నం చేస్తే ఆ విగ్రహాన్ని పడేయాలని ఆలోచనతోటి ఆ విగ్రహాన్ని నాశనం చేసి అక్కడున్న చెరువులో వేస్తానని ఒక సామాజిక వర్గ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారు, అలానే కరాటి కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరు కూడా మొన్న ఉద్యమంలాగా తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా మరి తక్కెలపాడు గ్రామానికి వెళ్ళి అరాచకాలు చేయాలని చూశారండి. నేను అడుగుతున్నానండి, రామచంద్ర యాదవ్ గారు, కరాటి కళ్యాణ్ గారు, ఎన్టీ రామారావు గారి రూపంలో ఉన్న విగ్రహాన్ని మీరు తొలగిస్తారన్నారే, మేము NTR కృష్ణుడు రూపంలో విగ్రహాలు మేము పెట్టేది, అంతేగాని మీ నందమూరి మీ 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 ఇంట పెరిగి పెద్దయిన కృష్ణ పాత్ర గురించి మేము వాటి జోలికి మేము రావట్లేదు, దాని గురించి మేము చర్చించట్లేదు. ఏంటంటే నేనేది ఏంటంటే, ఆనాడు ద్వాపరయుగంలో మరి శ్రీకృష్ణుడిని మీ ఇంట పెరిగాడు, అది కరెక్టే, మీ సామాజిక వర్గంలో పుట్టిన మాట వాస్తవమే. అసలైతే ఆయన క్షత్రియుడు అండి. క్షత్రియుడు కంసుడు వాడు మేనల్లుడితో చావు ఉందని వరం ఇస్తే, వరం ఉంటే ఆ వరాన్ని కాపాడుకోవడం కోసం ఆ చెల్లెల మరి వసుదేవ సంతానాన్ని మరి చంపటం జరిగిందండి ఆ రోజున.
అదే కానీ మీ అలా ఆరుగురు చంపేశాడండి, జైల్లో పెట్టి వాళ్ళని చిత్రం చేసి పెట్టి ఏడో అతను కృష్ణుడిగా పుట్టాడండి. మహానీయుడు పుట్టినప్పుడు ఆయన ఈ దేవుడు నన్ను చంపేవాడే పుట్టాడని అప్పుడు మేనమామ కంసుడు ఆయన కూడా తీసుకెళ్లాలని ఆలోచనలో ఉంటే అప్పుడు నిండు గర్భిణి తెల్లారుజామున ప్రసవించి ఈ వీడు కూడా చచ్చిపోతాడు. అంతకుముందు ఆరుగురు ఆడపిల్లలు పుట్టారండి. ఈ ఆరుగురు మగపిల్లలు పుట్టారండి. ఆ తర్వాత ఏడో వాడికి మగపిల్లలు పుడితే అమ్మో లాభం లేదు, ఎట్లయినా కంసుడు మా అన్నయ్య వచ్చి చంపుతాడని ఆ రోజున మరి రమారావు మన మన వసుదేవుడు మరి దేవకి దేవకి వాళ్ళిద్దరు కూడా తీసుకొని వెళ్ళడం జరిగిందండి. ఎక్కడ తీసుకెళ్లారండి? నదిలో, యమునా నదిలో తీసుకుని వెళ్ళి అక్కడ ఎవరైతే తెల్లవారుజామున ఆడపిల్లను జన్మించారో ఆ ఇంటికి వెళ్ళి ఈ కృష్ణుడు పాపను పెట్టి ఆ అమ్మాయిని తీసుకొచ్చి జైల్లో ప్రవేశిస్తారండి. ఎలా వెళ్ళారో ఎలా పోయారో అది దైవ మహిమ అనుకోండి. అటువంటి కృష్ణుడిని మీ ఇంట పెంచారు అంతే. శ్రీకృష్ణుడు అనేవాడు మీ ఇంట పెరిగాడు. ఎందుకంటే మీ దగ్గర పాలు వెన్న ఏమైనా దొరుకుతాయి కాబట్టి ఏదో పాలు తాగిన బతుకుతాడు కృష్ణుడు అని పెంచడం జరిగింది. అంతేగాని క్షత్రియుడు శ్రీకృష్ణుడు అనే మహాదేవుడు శ్రీకృష్ణుడిగా పుట్టడం జరిగింది. అంతేగాని మీ యాదవ సామాజిక వర్గంలో పుట్టలేదని నేను తెలియజేస్తున్నాను. మీరు ఒకటే చెప్తున్న రామచంద్ర యాదవ్ గారు, కళ్యాణ్ గారు, NTR రూపంలో ఉన్న కృష్ణుడి విగ్రహాలు మా ఆంధ్రప్రదేశ్లో చాలా ఉన్నాయండి. వాటి జోలికి వస్తే ఖబర్దార్. మేము మా NTR అభిమానుల యొక్క కళ్ళ యొక్క చూపుకి మీరు మాడి ముసైపోతారు. కోట్లాది మంది NTR అభిమానులు ఉన్నారు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో. అది ఇక్కడే కాదు, మొత్తం దేశం ఆల్ ఇండియాలో జాతీయంగా అన్ని రాష్ట్రాల్లో కూడా NTR అభిమానులు ఉన్నారు. వాటి కంటి చూపుతో మీరు భస్మైపోతారు. జాగ్రత్త, ఖబర్దార్. రామచంద్ర యాదవ్ గారు, కళ్యాణ్ గారు, నేను ఇంకొకటి విషయం చెబుతున్నా, కృష్ణుడు రామారావు గారి రూపంలో మేము పెట్టాల్సిందే పెట్టాల్సిందే, నువ్వేం చేస్తావో చేసుకోపో, మేమంతా రెడీలో ఉన్నాం. నువ్వేదైనా అరాచకాలు చేసి సృష్టించాలంటే మేము చట్టపరంగా నీ మీద చర్య తీసుకుంటాం, చట్టపరంగా ఎదుర్కొంటానికి మేము సిద్ధంగా ఉన్నాను. NTR అభిమాన సంఘాల అధ్యక్షుడిగా వడ్డెల్లి సాంబశివరావు నుండి జాతీయ ఉపాధ్యక్షుడు నేను NTR అభిమాన సంఘాలకి అన్నగారు ఇచ్చిన ఈ యొక్క పదవి అండి. ఇటువంటి అరాచకాలు చేస్తే ఖబర్దార్. మళ్ళీ ఒకసారి మీకు కరాటి కళ్యాణ్కి రామచంద్ర యాదవ్కి నేను హెచ్చరిస్తున్నాను అండి.
ఇప్పుడు వడ్డెల్లి సాంబశివరావు గారు, ఈ రామచంద్ర యాదవ్ గారు, కరాటే కళ్యాణి గారు బెదిరిస్తున్నారు అన్నది వీరికి ఆ బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారని మీ ఉద్దేశం?
ఈ రామచంద్ర యాదవ్కి కళ్యాణ్కి జగన్ ఉన్నాడండి. ఎందుకంటే జగన్ చాయిస్ అండి, సైకో అండి, అరాచకాలు సృష్టించేవాడు కదండి. అందుకనే కదా 151 సీట్లకి 11 సీట్లు వచ్చింది. అతను బ్యాక్గ్రౌండ్ నుండి ఎన్ని చేపిస్తున్నాడండి. ఇతను మరి ఎక్కడ సంపాదించుకున్నాడు, ఈయన కూడా స్థితిపరుడు అంటండి. రామచంద్ర యాదవ్ కూడా డబ్బున్నాడంట. మరి ఎవరిని ఇది చేశాడో, ఎక్కడ సంపాదించుకున్నాడో, ఇతని మీద కేసులు కూడా ఉన్నాయి, నేను పోగొట్ట ఉందండి. అందుకనే నేను ఒకటే చెప్పదలుచుకున్నా, కృష్ణుడు విగ్రహానికి NTR రూపంలో ఉన్న కృష్ణుడు విగ్రహానికి జోలికి వస్తే ఖబర్దార్, NTR అభిమానులందరూ కూడా నేను హెచ్చరిస్తున్నాను రామచంద్ర యాదవ్ గారు. ఈనాడు కూడా మరి ఆ రోజున మరి ఆ ఊరు మన తక్కెలపాటు వెళ్ళి అరాచకాలు చేయబోయారు. అప్పుడే మేము ఎదురుగా మేమంతా వచ్చి అప్పటికే వెళ్ళిపోయారు మీరు. ఎందుకులే క్రమశిక్షణ పార్టీ Chandrababu Naidu గారి పేరు పార్టీ పేరు వస్తుందని మేము ఆ విగ్రహాన్ని తీసి వేరే దగ్గర పెట్టామండి. ఆ కృష్ణుడి విగ్రహం అదే త్వరలో ఒక అరఎకర పొలం ఇస్తాడండి ఒక రైతు. ఆ రైతు స్థలంలో అన్నగారి విగ్రహాన్ని Chandrababu Naidu గారు, బాలకృష్ణ గారు, ఆ జాతీయ ఉపాధ్యక్షుడు నేను వడ్డెల్లి సాంబశివరావు నేను స్థాపించాలని వస్తా ఉంది.
మీరు ఈ సంఘ నాయకులుగా మీరు వారికి ఏమని సమాధానం చెప్తారు?
ఖబర్దార్ ఒకటే నేను, ఖబర్దార్ NTR శ్రీకృష్ణ విగ్రహం మహానటుడండి, విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు నందమూరి తారక రామారావు జోలికి వస్తే, శ్రీకృష్ణుడు NTR జోలికి వస్తే ఖబర్దార్ రామచంద్ర యాదవ్ గారు, నీకు డబ్బు ఉండొచ్చు, రికమెండేషన్ ఉండొచ్చు, చాడిస్తూ జగన్ మీకు వెనక ఉండొచ్చు, మేము కళ్ళు తెరిచామంటే మీరు ప్రవాహ ఆ కంటి చూపుతో మాడి మసైపోతారు. అది గుర్తుంచుకోండి. నేను హెచ్చరిస్తున్నాను, ఖబర్దార్.
ఇప్పుడు NTR ఫ్యాన్స్గా మీరు పార్టీకి అంకితం అయి ఉన్నారు, అలాగే చాలా సేవలు చేస్తున్నారు. మరి మీ ఫ్యాన్స్కి Chandrababu Naidu గారు ఏమైనా అవకాశం ఏమైనా కల్పిస్తున్నారా?
బాబు గారికి చాలాసార్లు మొరపెట్టుకున్నామండి. ఇప్పుడు దిక్కులేని పక్షులు అయిపోయామండి. NTR అభిమానులు అంటే పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు అంటున్నారండి. అన్నగారు పార్టీ పెట్టినప్పుడు మాకే నేను లెటర్ పంపించాడు, నాకు సెల్లో ఉన్నాయండి, ఇప్పుడు మీకు కావాలని చూపిస్తాను. పార్టీ స్థాపించే ముందు మాకు లెటర్ పంపేదండి. 1982 ఫిబ్రవరిలో మాకు లెటర్ పంపించాడండి. తప్పకుండా మీరు రండి నియమల క్వార్టర్స్ కంటే మేము బేగంపేట నుంచి ఊరేగింపుకు అన్నగారు తీసుకొచ్చి వచ్చి నియమల క్వార్టర్స్లో NTR తెలుగుదేశం పార్టీని స్థాపించింది మేమండి. ఈ నాయకులు ఎవరైనా ఉన్నారండి ఆ రోజున? ఎవరూ లేరండి. కానీ మాకు అన్యాయం జరుగుతుందండి. బాబు గారు మంచోడే, హరికృష్ణ గారు మన బాలకృష్ణ గారు మంచోడే, రామకృష్ణ గారు మంచోడే, లోకేష్ గారు మంచోడే. మనం పలకరిస్తూనే ఉంటారు. కానీ ఏం లాభం అండి, మాకు పదవులు లేకపోతే మమ్మల్ని పిచ్చోళ్ళు అంటున్నారండి. మాకన్నా వెనక వచ్చిన వాళ్ళు పదవులు తీసుకొని అందరూ ఎక్కితే మేము కింద కూర్చొని ఇక ఇట్లా చూసుకొని ఒక బానిస బ్రతుకులో బతుకుతున్నామండి. ఇప్పటికైనా బాబు గారు గ్రహించండి, మేము మొదటి నుంచి పార్టీకి అంకితమై పనిచేసి కష్టపడుతున్నాం. మా రెక్కలన్నీ రక్తాన్ని దారపోసుకున్నాం. ప్రతి NTR అభిమాని ఆస్తులు పోగొట్టుకున్నాడండి. ఎవరో అందరూ బతిగా ఉన్నారు, NTR అభిమానులు చనిపోయారంటున్నారు. ఎవరు చచ్చిపోయారండి? ఒక్క శ్రీపతి రాజేశ్వరరావు ఒకరే చనిపోయాడండి. ఇంకా ఒకటి రెండు అంతే కానీ అందరూ బతికే ఉన్నారు. రమేష్ రెడ్డి గారు బతికున్నారు, NTR గారు బతికున్నారు, మరి కాకినాడ ఆలీ అందరూ బతికే ఉన్నారండి. మరి విడుదల సాంబశివరావు, కేతపల్లి సాంబశివరావు అందరూ బతికే ఉన్నారండి. ఇవాళ మూర్తి కానీ, వైజాగ్ మూర్తి కానీ, మన శాంతిపిచ్చి వెంకటేశ్వరరావు గారు కానీ, ఆలూరు ప్రభాకర్ డాక్టర్ గారు కానీ అందరూ కూడా బతికే ఉన్నారండి. దాదాపు 80 మంది అప్పటి నుంచి ఉన్నోళ్ళు బ్యాచ్ ఉన్నారండి. వాళ్ళకి పదవులు ఇచ్చి గౌరవం ఇచ్చి మమ్మల్ని ఒక మనుషులుగా చేస్తారండి. చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, బాలకృష్ణ గారిని, రామకృష్ణ గారిని మనస్ఫూర్తిగా NTR అభిమాన సంఘాల తరఫున నేను ప్రార్థిస్తున్నానండి. జోహార్లు NTR, జోహార్లు NTR.
జై NTR, దేశ నేత NTR, అమర్ రహే NTR, అమర్ రహే NTR, జోహార్ NTR. 1984 సంవత్సరంలో మన దేశ ప్రధాని ఇందిరమ్మ తిరుపతి కాంగ్రెస్ పార్టీ ప్రచారంగా వచ్చినప్పుడు తిరుపతి వీధుల్లో ఉన్న అన్నగారి శ్రీకృష్ణుడు కటౌట్ చూసి చేతులెత్తి దండం పెట్టి నిజంగా కృష్ణుడు అంటే ఏనే అని తెలియకునో తెలుసో ఆ రోజు దండం పెట్టడం జరిగింది. అటువంటి పురాణ పురుషుడు, కలియుగ కృష్ణుడు మా NTR అంటే. అవన్నీ గుర్తులేదా నీకు? ఇప్పుడు మా అన్నగారి విగ్రహాన్ని శ్రీకృష్ణుడి రూపంలో అయినా మా అన్నగారి రూపంలో మేము ఫ్యాన్స్ పెట్టుకున్నాం కదా, పెట్టుకుని చేస్తున్నాం అంటే మీకేం సంబంధం? మీకేమైనా సంబంధం ఉందా? నేను నందిగాంలో శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టి ఇవాళకి 27 సంవత్సరాలు అయిందండి. ప్రతి మీ సామాజిక వర్గం వాళ్ళు నేను కనపడిన నమస్కారం సాంబశివరావు గారు, మా యాదవ కులస్తుడు శ్రీకృష్ణుడి విగ్రహాన్ని పెట్టి పూజిస్తున్నారు. నిజమైన భక్తులు అంటే నువ్వే అని ఇప్పటికి కూడా మీ సామాజిక వర్గం వాళ్ళు నాకు చేతులెత్తి సాంబశివరావు గారు నమస్కారం పెడతారు. అదయ్యా మీ యొక్క యాదవుల యొక్క సంస్కారం. ఆ సంస్కారంలో నీకు ఈ సంత కూడా లేదు. నీకు రకరకాల పని నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పటికైనా ఖబర్దార్ జాగ్రత్తగా ఉండు. మా శ్రీకృష్ణుడి విగ్రహానికి రూపంలో ఉన్న శ్రీకృష్ణ రూపంలో విగ్రహానికి రావద్దు, రావద్దు, రావద్దు. ఇది మీకు లాస్ట్ వార్నింగ్గా హెచ్చరిస్తున్నాను. నమస్కారం.